ఈ దినము మరి వాక్య భాగముగా Malachi 3వ అధ్యాయం 8వ వచనం నుంచి మనం చదువుకుందాం. మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరు అందరూ. 10వ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించునే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు ఆకాశ ఫలములను రాల్పక యుండునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే మనము ఈ మొదటి 8వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే అక్కడ ఏమంటుందంటే, మనము దేవుడు ఏమంటున్నాడంటే ఆయన యొద్ద నుంచి దొంగతనం చేస్తున్నామంట. అయితే మనం ఒకవేళ అడిగితే, దేవా నేనేం దొంగతనం చేస్తున్నా అంటే ఆయన ఏమంటున్నారంటే, ఎవరెవరైతే ఆయనకి చెందవలసిన భాగాన్ని ఆయనకి ఇవ్వట్లేదో వారందరూ కూడా దేవుని యొద్ద దొంగతనం చేస్తున్నారని ఆయన ఇక్కడ వాక్య భాగంలో మనకి చెప్తున్నారు. మామూలుగా ఈ భూమి మీద మనం ఎవరి దగ్గరన్నా దొంగతనం చేస్తే చాలా అది ఒక పెద్ద తప్పుగా, చాలా గిల్టీగా మనం ఫీల్ అవుతాం, చెయ్యం కూడా. ఎందుకంటే అది తప్పని తెలుసు కాబట్టి. కానీ అలాంటిది మరి ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, మీరు మనుషులతో కాదు, డైరెక్ట్గా మీరు నా దగ్గరే మీరు దొంగతనం చేస్తున్నారు అంటున్నారు. అయితే చాలా మంది క్రైస్తవ కుటుంబాల్లో చాలా మంది క్రైస్తవులుగా ఉంటూ కూడా ఈ విషయాన్ని చాలా లైట్ తీసుకుంటారు, చాలా లైట్ తీసుకుంటారు. ఇప్పుడు కాదులే, తర్వాతలే. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నారంటే, ఎవరైతే దేవునికి చెందవలసిన దశమ భాగము, దేవునికి చెందవలసిన అర్పణలు ఎవరైతే చెల్లించట్లేదో వారు దేవుని యొద్ద దొంగతనం చేస్తున్నారని చెప్పి దేవుడు మనల్ని అక్యూజ్ చేస్తున్నారు. నిజంగా అది మనం ఎంత ఖచ్చితంగా ఉండాలంటే దశమ భాగం ఇచ్చే దాంట్లో, ఒకవేళ మనకి బిజినెస్ ఉన్నాయంటే మనకి ఎప్పుడు వస్తుందో డబ్బులు, ఫస్ట్ మనకి డబ్బు రాగానే మనం ఏం చేయాలి? వచ్చిన దాంట్లో 10వ భాగం తీసి దేవునికి ఇచ్చేయాలి. ఒకవేళ మనం నెలసరి శాలరీ పర్పస్ కోసం మనం వర్క్ చేస్తున్నామంటే, ఒకవేళ మనం నెలబడి శాలరీ ఒక 10,000 అంటే ఖచ్చితంగా శాలరీ రాగానే అందులో దశమ భాగం అంటే 1000 రూపాయలు తీసి దేవుడికి ఇచ్చేయాలి. ఒకవేళ మనం డైలీ వర్కర్స్ అంటే ఏ రోజుకి ఆ రోజు మనకి డబ్బులు వచ్చేలాగా మనం పని చేస్తున్నామంటే, ఎప్పుడైతే ఆ రోజుకు డబ్బులు వస్తాయో ఆ రోజు డబ్బుల్లో ఖచ్చితంగా దశమ భాగాన్ని తీసి దేవుడికి ఇచ్చేయాల్సిందే. అది దేవుడికి చెందవలసిన భాగము, మనది కాదది. చాలా మంది అనుకుంటాము, ఎప్పుడైనా చర్చికి వెళ్ళినప్పుడు దేవుడికి మనం ఇస్తున్నాం కదా ఎంతో కొంత, లేదా మన దగ్గర ఉన్నప్పుడు దేవుడికి ఇస్తున్నాం కదా అంటే కాదు, దేవుడు అది ఒప్పుకోవట్లేదు. దేవుడు ఇక్కడ ఏమంటున్నారంటే దశమ భాగం అని ఆయన క్లియర్ గా మెన్షన్ చేస్తున్నారు. మనకి వచ్చిన రాబడిలో దశమ భాగాన్ని దేవునికి తీసి ఇచ్చేయాలి. ఎందుకంటే అలా ఇవ్వకపోతే దేవుడు ఏమంటున్నారంటే 9వ అధ్యాయంలో మనము శాపగ్రస్తులము అయ్యున్నాము. మన జీవితంలో ఒకవేళ మనకి ఏదైనా శాపం మనకి వెంటాడుతుందా, ఎందుకు నేను ఫలించట్లేదు, ఎందుకు నేను అభివృద్ధి పొందట్లేదు, ఎందుకు నా రాబడంతా చిల్లుల సంచిలో వేసినట్టు రాబడంతా వెళ్ళిపోతుంది, వచ్చినట్లు దేనికో దానికి ఖర్చు అయిపోతున్నాయి అని మనం అనుకుంటున్నామా? అలాంటి ఆలోచన చాలా మందికి వచ్చి ఉంటది. లేదా నాకు జీవితంలో వచ్చినట్లు మందులకి అయిపోతున్నాయి, ఆ డాక్టర్లకి ఆ హాస్పిటల్కి అయిపోతున్నాయి అనుకుంటున్నామా? లేదా వచ్చినట్లు ఏదో ఒక ఖర్చు అయిపోతున్నాయి, ఎందుకు డబ్బులు మిగలట్లేదు అనుకుంటున్నామా? దానికి కారణం ఇక్కడ దేవుడు చూపిస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే మనం దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వకుండా ఉంటామో మనము శాపగ్రస్తులం అవుతామంట. కానీ ఎప్పుడైతే మనం తీసుకొచ్చి దేవుడికి ఇవ్వాల్సిన అన్ని ఆయనకి ఇచ్చేస్తామో అప్పుడు దేవుడు ఏం చెప్తున్నారంటే, అలాగా నన్ను మీరు ఇచ్చి టెస్ట్ చేయండి అంటున్నాడు దేవుడు. నా మందిర ఆహారం ఉండునట్లు 10వ భాగము మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీన్ని మీరు చేసి నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను అని దేవుడు సైన్యములకు అధిపతి అయిన దేవుడు చెప్తున్నాడు. అంటే ఏంటి, మనము ఎప్పుడైతే దేవుడు ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు మనతోటి, అసలు ఆయన ఇంత గొప్పగా ఛాలెంజ్ చేయడం మీరు అసలు ఎక్కడైనా వేరే ఎక్కడైనా చూసారా? ఛాలెంజ్ చేస్తున్నారు. మీరు కనుక మీ దశమ భాగాలు మీరు అర్పించాల్సిన అర్పణలు నా మందిరంలోకి తీసుకొచ్చి మీరు అర్పించి చూపించండి, నేను ఆకాశపు వాకిళ్లను విప్పి నేను మిమ్మల్ని ఆశీర్వదించకపోతే అప్పుడు నన్ను అడగండి అంటున్నారు దేవుడు. ఒక మనిషి కాదు, ఈ మాటలు ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. దేవాది దేవుడే అంత గొప్పగా మనతో ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇంతగా దేవుడు ఛాలెంజ్ చేసినప్పుడు మనము ఇచ్చి చూద్దాం. దేవుడు అప్పుడు ఆశీర్వదించకపోతే అప్పుడు నిజంగా అప్పుడు మీరు అడగండి దేవుణ్ణి. ఏమన్నారు దేవుడు? ఎప్పుడైతే మనం అలా చేస్తామో మన పంట అంట నాశనం అయిపోకుండా మనకి రావాల్సిన ఫలాన్ని అక్కడ రావాల్సినట్టుగా దేవుడే చేస్తాడంట. ఏది కూడా ముట్టుకోకుండా ఆయన చూస్తాడంట. అప్పుడు అందరూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ కూడా చూసి మనల్ని ఆహా వీరు ఆశీర్వదింపబడిన వారు అంటారంట. కాబట్టి ఈ రోజు దేవుడి వాక్యం ద్వారా నాతో మీతో అందరితో మాట్లాడుతున్నాడని నేను నమ్ముతున్నా. ఒకవేళ మనం మర్చిపోయో లేకపోతే ఈ వాక్యం తెలియకో తెలుసో మనం దేవుని దగ్గరికి చేరవలసిన ఏమన్నా మన దగ్గర పెట్టుకున్నామేమో, మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయన్ని క్షమాపణ అడిగి ఇప్పటి నుంచి అయినా సరే ఎప్పుడే దేవుడికి ఇవ్వాల్సినవి మీరు దేవుడికి ఇచ్చి చూడండి. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాలను మన జీవితంలో, ఆయన హస్తాన్ని ప్రతి విషయంలోనూ మన జీవితంలో మనం చూస్తాం. అంటే దేవుడు ఇక్కడ ప్రామిస్ చేస్తుంది ఓన్లీ మనం ఇచ్చిన వాటిని ఇస్తే దేవుడు ఫైనాన్షియల్గా ఒక్కటే కాదు మనల్ని బ్లెస్ చేస్తానంటుంది. దేవుడు ఏమంటున్నాడంటే ఆకాశపు వాకిళ్లను విప్పి ప్రతి విషయంలోనూ మనల్ని దేవుడు దీవిస్తాడంట. Not only in finances, కేవలము ఫైనాన్సెస్ గానే కాదు, బట్ ఆరోగ్యపరంగా, ఫ్యామిలీ పరంగా, మన సంతోషాన్ని దూరం చేసే ఏది కూడా దేవుడు మన దగ్గరికి రానికుండా దేవుడు మనల్ని కాపాడుతానంటున్నాడు. కాబట్టి హల్లెలూయా. కాబట్టి ఎవరైతే అవును నా జీవితంలో మార్పు చూడాలనుకుంటున్నాను, నా స్థితిగతుల్లో మార్పు చూడాలనుకుంటున్నాను, నా జీవితంలో గొప్ప మార్పు నేను చూడాలనుకుంటున్నాను, అన్ని విషయంలో నేను ఆశీర్వదింపబడాలనుకుంటున్నాను, ఏ శాపము కూడా నా జీవితం మీద ఉండకూడదని నేను కోరుకుంటున్నాను అనుకుంటున్నా, ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన పని ఏంటంటే దేవుడికి అర్పించాల్సిన దేవుడికి అర్పించండి. అండ్ ఇంకొక విషయము పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ గుర్తు చేస్తుంది ఏంటంటే, దేవునికి ఇచ్చే అర్పణలు అంటే కేవలము ఫినాన్సెస్ ప్లస్ కరెక్టే, మనకి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాలి, ప్లస్ ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వాలి, ప్లస్ అది కాకుండా మన ప్రతి దినములో కూడా మనకి 24 గంటలు దేవుడు మనకి ఇచ్చాడు జీవించడానికి. ఈ 24 గంటల్లో కూడా 1/10 అంటే ఏంటి, 2.5 hours అంటే 2.5 గంటలు కూడా మనం దేవునికి ఇవ్వాల్సిన సమయము. యూజువల్గా ఒక సినిమాకి వెళ్తే 2.5 గంటలు అయిపోతాయి, లేదా ఎక్కడికైనా బయటికి వెళ్తే 2.5 గంటలు ఈజీగా అయిపోతాయి. కానీ మనకి తెలుసు, మనం ప్రార్థనలో నుంచున్నా లేదా ప్రార్థనలో కూర్చున్నా 5 నిమిషాలు అవగానే మనం టైం చూసుకుంటాం. అదేదో పెద్ద చాలా టైం అయిపోయినట్టు మనం ఫీల్ అవుతూ ఉంటాం. దేవుని సన్నిధిలో గడపాలంటే మనకి అది చాలా పెద్ద సమయంగా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నారంటే, మనం ఎప్పుడైతే అలా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా దేవుడికి మనం ఇస్తామో, దేవుడు మన కోసం ఎదురు చూస్తున్నాడంట, మనం ఎప్పుడు ఆయనతో స్పెండ్ చేస్తామా అని. నేను నిజంగా మొన్న ఒక వీడియో చూశాను, నాకెంత ఆ వీడియో చూస్తుంటేనే దేవుడు మనల్ని ఎంత మన కోసం ఇంతగా వెయిట్ చేస్తూ ఉంటాడా అని. మనమంట ఎప్పుడైనా దేవా ఈ టైంకి మేము ప్రార్థన చేసుకోవాలనుకున్నప్పుడు దేవుడు ఆ టైంకి వచ్చి అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారంట.
ఆ టైంకి కాదు, మనం వచ్చేంతవరకు కూడా దేవుడు అలాగే వెయిట్ చేస్తూ ఉంటాడంట. అయితే మనతో మాట్లాడదామని దేవుడు వస్తాడు. మనం ఏం చేస్తాము? ప్రార్థన కోసం ప్రార్థనలో గదిలోకి వెళ్తాము, లేదా మోకరిస్తాము. మనం చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పేసి దబదబా హల్లెలూయా ఆమేన్ అని చెప్పి మనము అక్కడ నుంచి లేచి బయటకు వచ్చేస్తాం. కానీ అక్కడ దేవుడు ఒకసారి ఊహించుకోండి, ఒక కాఫీ తాగడానికో మనం ఎవరితోనో ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినప్పుడు మరి ఇద్దరం కూర్చొని ఉంటాము. కూర్చొని ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చి పొద్దునుంచి సాయంత్రం వరకు మన ఫ్రెండ్ వెయిట్ చేస్తూ ఉంటారు. మనం వెళ్తాము, వెళ్ళి మనకు కావాల్సింది మనం ఆర్డర్ ఇచ్చుకుని దబదబా మనం చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పేసి మనం అక్కడ నుంచి లేచి వచ్చేస్తాము. మన ఫ్రెండ్ మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకపోతే ఎందుకు ఆ ఫ్రెండ్ని కలవడం? అలాగే దేవుడు మన కోసం ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటాడో మన ప్రార్థన మనం చేస్తాము, ఆమెను చెప్పి లేచి వచ్చేస్తాము. కానీ ఆయన మనతో మాట్లాడే మాటలు వినడానికి మనం ఆయన సమయం ఇవ్వకపోతే దేవుడు మనతో మాట్లాడే మాటలు మనం ఎప్పుడు వింటాం? ఆయన నుంచి ఆ మాటలను మనం ఎప్పుడు గ్రహిస్తాం, ఎప్పుడు తెలుసుకుంటాం? కాబట్టి ప్రార్థన అనేది కేవలము మనం మాట్లాడి లేచిపోవడం మాత్రమే కాదు, ఆయన మనతో మాట్లాడడానికి కూడా ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఈ దినం నుంచి కూడా మనం దేవునికి ఇచ్చే విషయంలోనే కానీ, అలాగే మనం దేవునితో టైం స్పెండ్ చేసే విధానంలో కూడా గొప్ప మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు ఏంటంటే మనతో ఆయన సమయాన్ని గడపాలని ఆశిస్తున్నాడు. కాబట్టి మనము నిజంగా మన జీవితంలో గొప్ప మార్పును చూడాలి, మన స్థితిగతుల్లో మార్పును చూడాలంటే ఆయనకి ఇవ్వాల్సిన అది ఫినాన్షియల్సే కానీ లేకపోతే మన సమయాన్నే కానీ ఎప్పుడైతే దేవునికి ఇచ్చి ఆయన్ని మనం పరిశోధిస్తామో ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన రెడీగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మీ జీవితాల్లో మార్పు చూడాలనుకుంటే మీరు దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇవ్వండి, ఆయన ఇవ్వాల్సిన సమయాన్ని ఆయనకి ఇవ్వండి. ఇవ్వడం అంటే చెప్పినట్టు కదా, కేవలం మీరు మాట్లాడి లేచిపోవడమే కాదు, ఆయన ఏం చెప్తాడా, ఆయన ఏమి చెప్తాడా అని వినండి. ఇప్పుడు ఒక సీఎంకో ఎవరికో మీరు వెళ్తే వెయిట్ చేయరా? ఆయన మనతో మాట్లాడే టైం కోసం మీరు ఎదురు చూడరా? ఆయన ఎంతసేపు నుంచో పెట్టినా వెయిట్ చేస్తాం కదా మనం. అలాంటిది దేవాది దేవునికి ఆయన మనం మాట్లాడే టైం మనం ఆయనకి ఇవ్వమా? ఆయన మాట్లాడేంత వరకు ఎదురు చూసే ఓపికలు కూడా మనకు లేవా? కావాలి. కాబట్టి ఎదురు చూడాలి. ఎందుకంటే ఆ దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నాయి. మనం ఎన్నో సూచికలు మనకి మన చుట్టూ చూస్తున్నాము. కాబట్టి ఇటువంటి సమయాల్లో ఆయన నుంచి మాటను పొందుకోవడం ఇంకా మన జీవితాలకి ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనము ఈ భూమి మీద మిగిలిపోయే వారిగా ఉండకూడదు. ఆయన రాకడ వచ్చినప్పుడు ఆయనతో పాటు ఎత్తబడే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే అది శాశ్వత కాలమైన జీవం ఆయన దగ్గర ఉంది. అదే ఈ భూమి మీద మనం మిగిలిపోతే మనం నిత్య నరకంలోకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి మనము మన ప్రియులు కూడా అలా ఉండకూడదని మనం అందరం కోరుకోవాలి. కాబట్టి అందరి కోసం ప్రార్థన చేయాలి. ఆయన ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాటలు మాట్లాడిచ్చాడు. ఎందుకంటే నేను అసలు ఈ రోజు ఇది మాట్లాడాలని నేను అనుకోలే, కానీ దేవుడు ఆయనే గైడ్ చేశాడు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఈ మాటలను విని జ్ఞాపకం చేసుకుంటూ దీని ప్రకారంగా నడుచుకోవాలని మరి మీరందరూ కూడా, మనందరం కూడా దేవునితో ఆ సమయాన్ని డెవలప్ చేసుకోవాలని కోరుకుంటూ మరి ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమెన్.